అయినా కానీ మీ కార్యాలయంలో లేకపోవడం ప్రధానమంత్రిని మాకు బాధ అనిపించి మా సొంత నిధులు ఇస్తున్నాం. మీరు మోదీ గారి ఫోటో ఎక్కడ పెట్టమంటే అక్కడే బాగుంటుంది మా ఉద్దేశం. మీకేం అభ్యంతరం లేదు సార్. మీరు రండి అమ్మా, మీరు రండి.
సిబ్బంది రావాలా?
అధికారి అసిస్టెంట్ అందరూ రావాలి. మోదీ గారిది అది, నరేంద్ర మోదీ గారిది.
నేను
అధికారి నారాయణ, మీరు ఉన్నారు సార్, ఇబ్బంది లేదు. మోడీ గారి పటం పట్టుకోవడం అదృష్టం సార్ మీకు.
మేడం పట్టం కొంచెం లేపండి మేడం. ఓకే, చెప్పండి ఒకసారి ఎందుకు ఇస్తున్నారు?
మా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీగా ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 11 సంవత్సరాలమ్మా సమర్థవంతంగా పాలన చేస్తుంటే ఏ ఆఫీసులో కూడా ప్రధానమంత్రి ఫోటో పెట్టకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నరేంద్ర మోదీ వారసులుగా మేము ఖండిస్తూ మా సొంత నిధులతో మీకు పట్టాలు బహూకరిస్తున్నామమ్మా, మీరు అటు తగిలించండి.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
సరేనా?
పైకి పండి, రండి ఆయన, రండి ఆయన, అటుకోండి,
ఇటు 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 ఒక రెండమ్మా, ఇటు ఒక
ఇదో అన్న అటు జరగండి.
మహిళలు అటుకోండి అమ్మా, రండి.
చెప్తాను.
లేదా కిందకి వెళ్దామా కౌన్సిల్ హాల్లోకి? అందరు సరిపో
చాలా కార్యాలయాల్లో కూడా ఈ రోజుకి నరేంద్ర మోదీ గారు ఫోటో పెట్టలేదమ్మా. కొన్ని కార్యాలయాలు అయితే నరేంద్ర మోదీ ఫోటోను చూస్తేనే ఏమన్నా అంటారని భయపడుతున్నారమ్మా. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఫోటో కార్యాలయాల్లో లేకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నరేంద్ర మోదీ గారి సైనికులుగా మేము బాధపడుతూ మా సొంత నిధులతో ఇస్తున్నామమ్మా. ప్రతి కార్యాలయంలో ఉన్నట్టు ఉండేటట్టు నగర పంచాయతీలో చైర్పర్సన్గా తమరు కూడా ఒక చెప్పి పెట్టించే ప్రయత్నం చేయండి అమ్మా.
అందరికీ చెప్తాను.
మోదీ గారు ఉండాలమ్మా. నరేంద్ర మోదీ దేశం కోసం, ధర్మం కోసం నిరంతరం పోరాడుతూ ప్రాణాలు సైతం లెక్క చేయట్లేదమ్మా.
నిజమే. మన కౌన్సిల్ హాల్ ఆల్రెడీ మనం పెట్టున్నాం.
అది గతంలో మేమే ఇచ్చామమ్మా.
ఓకే
ఇచ్చామమ్మా. అందుకని మీరు చెప్పండి, కాకపోతే మేమైనా మా నిధులతో అన్ని కార్యాలయాలు ఇస్తామమ్మా.
ఓకే అన్న, thank you అన్న.
ధన్యవాదాలమ్మా.
సేనన్న ఒకసారి ఇట్లా చూడండి అన్న.
అట్టే అట్టే ఉంది.
అట్లే ఉంది చూడండి. మీరు కూడా పట్టుకోండి అన్న. సేనన్న చెయ్యి అట్లా పెట్టండి అన్న.
తలకాయ ముందు పెట్టు.
పర్లేదు, పట్టుకో పట్టుకోండి.
ఓకే.
మీకు ఒక వినతి పత్రం ఇవ్వాలమ్మా, కొంచెం అట్లా వస్తే టైం తగ్గింది నాయన.
సీల్ పైన ఉంది, సీల్ ఈ పక్క ఉంది.
కొద్దిగా నా ఇటు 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 ఇటు. అదే.
మంచినీటి కొరత ఎక్కువగా ఉందమ్మా,
అది ఎక్కడన్నా అది
ప్రతి ఏరియాలో ఉందమ్మా. మనకు దాదాపు 87 మోటార్లు ఉన్నాయమ్మా నగర పంచాయతీలో. 87 మోటార్లు ఉంటే మనకు స్పేర్ మోటార్ లేదు. స్పేర్ మోటార్లు ఒకటి రెండు ఉంటే పనిచేసి ఒక దగ్గర మోటార్ కాలిపోతే
దానికి ప్రశాంతి మేడం మనకి ఇప్పుడు ఇచ్చున్నారు. అదే ఈ సమస్య రాకూడదనే విషయం మీద మన బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీలో నగర పంచాయతీ మున్సిపాలిటీకి ఒక మోటారు కాలిపోతే అది రిపేర్ చేయించి పెట్టడానికి టైం పడుతుందని, ప్రజలు నీళ్ళు మంచినీటి సమస్యకి ఇబ్బంది పడుతున్నారని మనం వెళ్ళి చెప్పిన వెంటనే ఆ సమస్యకి పరిష్కారం ఇప్పుడు మోటార్లు వస్తున్నాయి, మనకి ఆల్రెడీ పెడుతున్నాం.
మనకి మీరు అడగడం,
వెంటనే మేడం వాళ్ళు స్పందించి
ఎమ్మెల్యే గారు స్పందించడం, ఎంపీ గారు స్పందించడం జరిగిందమ్మా. కానీ ఇక్కడ ఉండే అధికారులు మాత్రం ఎందుకో తెలవదు, నిమ్మకు నీరెత్తినట్టుండి ప్రజలు నీళ్లు లేవంటే వచ్చినప్పుడు పట్టుకోమని చెప్పడం అధికారులు.
అది అన్న నిజంగా మన దృష్టికి అయితే రాలేదు.
అమ్మా నేను చెప్తున్నానమ్మా,
ఇప్పుడు ఏ ఏరియాలో అయితే వాటర్ సమస్య ఉంది అనగానే అక్కడికి మన స్టాఫ్ వెళ్ళి చేస్తున్నారు.
అమ్మ సిబ్బంది పోతున్నారు.
వాళ్ళకి ట్యాంకర్ కూడా అవసరమైతే పంపిస్తున్నాం కూడా అన్న.
చిన్న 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 మాట అమ్మ, మీరు ట్యాంకర్ పంపిస్తున్నారు, స్టాఫ్ పోతున్నారు. సిబ్బంది పోయి పనిచేయాలన్నా సరే ఆడ ఉండాల్సిన మెటీరియల్ ఉండాలమ్మా. పంచాయతీ అయిన తర్వాత కూడా అదే సిబ్బంది ఉండాలి. అప్పుడు మనకున్నది 35 మోటార్లు, ఇప్పుడు ఉండేది 87 మోటార్లు.
ఉన్నారు.
ఆ సిబ్బంది చూడాలంటే కూడా కష్టం అమ్మ. సిబ్బందిని కూడా పెంచి ఏర్పాటు చేయండి.
ఓకే అన్న,
ఎప్పుడైతే నీళ్లు రాకపోతే అధికారులు ఎవరు అనుకోరమ్మా, వాళ్ళు ఉంటారు పోతారు. ఎన్డీఏ కూటమిని, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, జనసేన బీజేపీ నాయకులు అనుకుంటున్నారమ్మా. దానికి దృష్టిలో పెట్టుకుని కొంచెం స్పందించాలి.
తప్పకుండా అన్న.
ధన్యవాదాలు.
ఓకే అన్న.
బీజేపీ పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చి నగర పంచాయతీ చైర్మన్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెంలో నీటి ఎద్దడి మరియు ఈ వీధి లైట్లు లేని కారణంగా దాని మీద అర్జీ ఇవ్వడం జరిగింది. మేడం గారు స్పందించి వెంటనే రేపు దాన్ని తనిఖీ చేసి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తాను. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఇటీవల కాలంలో మంచినీటి కొరత తీవ్రంగా ఉంది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో సుమారు 87 మంచినీటి మోటార్లుంటే ఇప్పటిదాకా ఒక మోటార్ కాలిపోతే ఇంకొక మోటార్ మిగియడానికి స్పేరు మోటార్లు లేకుండా ఉన్న మోటార్లనే కాలిపోతే వాటిని రిపేర్ చేసుకొని మళ్ళా తీసుకొచ్చి ఆ మంచినీటి బోరుకేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా బుచ్చిరెడ్డిపాలెం చాలా పేద పేద విలేజ్, ఈడంతా కూలీ నాలీ చేసుకొని బతుకుతుంటారు. ఒక మోటార్ కాలిపోతే కాలిపోయిన మోటార్నే తీసుకెళ్లి దాన్నే వైండింగ్ చేసి మళ్ళా తీసుకొచ్చి మోటార్ బిగేయాలంటే సుమారు 3-4 రోజులు పడుతుంది. ఈ 3-4 రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ప్రజలు మంచినీళ్ళు ఎట్ట చేయాలా, కనీస అవసరాలను ఎట్ట తీర్చుకోవాలని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, కొన్ని మోటార్లు అయితే నీళ్లు అందక లూజు మోటార్లు ఆడుతూ ప్రజలకు నీళ్లు రాక నానా ఇబ్బందులు ఉన్నా సరే ఈ అధికారులు ఎక్కడ తిరిగిన పాపాన కానీ వాటిని పరిశీలించిన పాపాన కానీ పోలా మా ఎమ్మె ఎక్కడ పరిశీలించకుండా ఉన్న మోటార్లని సరిపెడుతూ తూతు మంత్రంగా వీళ్ళు అధికారాన్ని చెలాయిస్తున్నారు. మేము చాలాసార్లు చెప్పాం, బుచ్చిరెడ్డిపాలెంలో మంచినీటి కొరత ఉంది, వెంటనే కొత్త మోటార్లు తెప్పించండి, అవసరమైన దగ్గర మోటార్లు ఏంటి, మోటార్ కాలిపోతే వెంటనే మోటార్ తగిలిచ్చే విధంగా చర్యలు తీసుకోమని భారతీయ జనతా పార్టీగా చాలా సార్లు కోరడమైంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ అటువంటి ఇబ్బంది, అటువంటి చర్యలు తీసుకోకుండా ఉన్న మోటార్లనే వాడుకుంటూ మోటార్లు తేకుండా అధికారులు తూతూ మంత్రంగా వ్యవహరిస్తున్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీగా ఉన్నప్పుడు 37-40 మోటార్లు ఉన్నాయి. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీగా ఉన్నప్పుడు 37-40 మోటార్లు ఉన్నాయి. ఈ రోజు నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న తర్వాత సుమారు నగర పంచాయతీలో అనేక గ్రామాలు కలిసి 90 మోటార్లు ఉన్నాయి. 90 మోటార్లు ఉన్నా సరే నగర పంచాయతీ అయిన తర్వాత బుచ్చిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ అప్పుడు ఎంతమంది అయితే మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు అంతమంది మంచినీటి సిబ్బంది పనిచేస్తున్నారు. సిబ్బంది పెంచండి, ప్రజలకు మెరుగైన సేవలు అందించండి అని చెప్పి మేము పలుమార్లు కోరడం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద చర్యలు తీసుకోవాలా? ఇటీవల కాలంలో బుచ్చిరెడ్డిపాలెంలో వీధి లైట్ల లెక్క కొన్ని ఏరియాలు అయితే అంధకారాన్ని తలపిస్తూ చీకట్లు జనాలు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సుమారు 6 నెలల నుంచి వీధి లైట్లు లేక, వీధి లైట్లకు సంబంధించిన సామాన్ లేక జనాలు నానా ఇబ్బంది పడుతుంటే లైటింగ్ వేసే వాళ్ళని అడిగితే మా దగ్గర వీధి లైట్లు లేవు, దానికి సంబంధించిన సామాన్ లేదని చెప్పి వాళ్ళు ప్రజలకు చెప్తున్నారు. మా గౌరవ ఎమ్మెల్యే గారు కోవూరు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చెప్పారు, చాలా మార్లు చెప్పారు, మీరు బుచ్చిరెడ్డిపాలెంలో మంచినీటి కొరత రానివ్వకండి, బుచ్చిరెడ్డిపాలెంలో మంచినీటి కొరత మీద ఎటువంటి పోట్లు ఇవ్వకండి, టైమింగ్ ఏర్పాటు చేయబాకండి, బుచ్చిరెడ్డిపాలెంలో సబ్సిడీగా మంచినీళ్ళు ఇవ్వమని చెప్పి మీకు అవసరమైతే మా సొంత నిధుల నుంచి అయినా ఎంత నిధులైనా తెస్తాం, మీరు మోటార్లు కాలిపోతే మోటార్లు ఏంటి వీధి లైట్లు ఏమని చెప్తే ఈ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టున్నారు. మేము ఎన్డీఏ కూటమి సభ్యులుగా నరేంద్ర మోదీ వారసులుగా ఒకటే చెప్తున్నాం, ఈ అధికారులకు ఒకటే చెప్తున్నాం, అయ్యా మీరు మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి కానీ, మా ఎన్డీఏ కూటమికి కానీ, మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కానీ, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కానీ, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కానీ, ఏ అధికారి అయినా సరే చెడ్డ పేరు తెచ్చే విధంగా కానీ ప్రవర్తిస్తే మేము ప్రశ్నిస్తాం. ప్రజలను తీసుకొచ్చి మేము ప్రజల ద్వారా మీ ద్వారా ప్రజలకు పనులు చేసిన దాకా వదిలిపెట్టాం. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్లి అవసరమైతే మేము మిమ్మల్ని నిలదీసైనా సరే ప్రజలకు పనులు చేపిస్తాం. ఎన్డీఏ కూటమికి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి మంచి పేరు తెచ్చేదానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నరేంద్ర మోదీ వారసులుగా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
సేలందో లేదో.
సరే, నా వాట్సాప్ చేస్తాను.
మా ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కార్యాలయాలు నరేంద్ర మోదీ ఫోటోలు లేకపోవడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా నరేంద్ర మోడీ వారసులుగా మాకు ఒక ఆదేశం. సురేంద్ర సొంత నిధులతో మీ తహసీల్దార్ గారి ఆఫీసులో ఫోటో ఇస్తున్నాము. ఫోటోలు
ఓకే. ఇటు చూడనా? ఓకే.
ధన్యవాదాలు. చెప్పు.
నా పేరు రామశెట్టి కళ్యాణ్ కుమార్. నేను బుచ్చి బీజేపీ అర్బన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెంలో 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ పరిపాలన చేస్తుంటే ఒక గవర్నమెంట్ ఆఫీస్లో కానీ ఒక సచివాలయంలో కానీ ఆయన చిత్రపటాలు లేని కారణంగా ఈరోజు మా సొంత నిధులతో 5 సచివాలయాలు, ఒక మున్సిపల్ ఆఫీసు, ఎంఆర్ ఆఫీసులో వారి చిత్రపటాలు వేయడం జరిగింది. దాని గురించి తదుపరి Kasa Srinivasa మాట్లాడారు.
గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు భారత ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి 11 సంవత్సరాలు అవుతుంది. ఈ 11 సంవత్సరాల్లో దేశం కోసం, ధర్మం కోసం పేద ప్రజలకి ఏ విధంగా పనిచేస్తే వాళ్ళు ఆనందంగా ఉంటారు, వాళ్ళు ఏ విధంగా సుఖపడతారని చెప్పి బడుగు బలహీన వర్గాల వారికి అనేక పథకాలు ప్రవేశపెడుతూ కరోనా వస్తే ఆ కరోనా ప్రపంచ దేశాలనే గడగడలాడిస్తే భారతదేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కరోనాకి వ్యాక్సిన్ కనిపెట్టి కరోనానే ప్రపంచ దేశాల నుంచి తరివేసిన ఘనత నరేంద్ర మోదీ గారిది. అటువంటి నరేంద్ర మోదీ గారి చిత్రపటాలు ప్రభుత్వ ఏ కార్యాలయంలో కూడా ఈ రోజుకు పెట్టకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నరేంద్ర మోదీ గారి వారసులుగా మేము తప్పుపడుతున్నాం. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షుడు రామిశెట్టి కళ్యాణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో 6 చిత్రపటాలు తయారు చేయడం జరిగింది. ఈ 6 చిత్రపటాలని ఒవ్వేరు సచివాలయంలో ఇచ్చాం, కనుడుబడి సచివాలయం ఇచ్చాం, పెద్దూరు సచివాలయంలో ఇచ్చాం, రామకృష్ణ నగర్ సచివాలయంలో ఇచ్చాం, మండల తహసీల్దార్ గారి కార్యాలయంలో ఇచ్చాం, కమిషనర్ గారి కార్యాలయంలో ఇచ్చాం. మేము ఈ అధికారులకు కానీ ఈ పాలకులకు కానీ ఒకటే చెప్తున్నాం, అయ్యా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఫోటోలు మీ కార్యాలయాల్లో పెట్టకపోవడానికి కారణాలు ఏందో చెప్పాలా? ఇన్ని రోజులు గడుస్తున్నా సరే, ఇంతకాలం అవుతున్నా సరే, ఇన్ని సంవత్సరాలైనా సరే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చిత్రపటం మీరు ఎందుకు కార్యాలయాల్లో పెట్టలేదని మేము ప్రశ్నిస్తూ, మిగతా కార్యాలయాల్లో కూడా బుచ్చిరెడ్డిపాలెం అర్బన్లో ఉండే మిగతా కార్యాలయాల్లో కూడా అధికారులు ఎవరికి వారు చొరవ తీసుకొని నరేంద్ర మోదీ గారి చిత్రపటాలు పెట్టాలని, లేకపోతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మీకు అందజేసి మా యొక్క బాధని మీకు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.